జ్యోతిష్యం, రాశి ఫలాలు పాపమా? Is astrology a sin for Christians? ప్రతిరోజు టీవీలో, యూట్యూబ్లో, వాట్సాప్లో కూడా మీ రాశి ఫలాలు ఇవాళ ఇలా ఉంటాయి అని వింటూ ఉన్నాం. కానీ ఒక క్రైస్తవుడిగా జ్యోతిష్యం, రాశి ఫలాలు ఫాలో చేయడం సరైనదా లేక ఇది పాపమా? చూద్దాం. అసలు ఆస్ట్రాలజీని ఎందుకు బిలీవ్ చేస్తారు? మన ఫ్యూచర్ గురించి తెలుసుకోవాలి అనేది ప్రతి ఒక్కరికి ఉండే క్యూరియాసిటీ. కష్టాలు వస్తే ముందే ప్రిపేర్ అవ్వాలి అని అనిపిస్తుంది. కానీ జ్యోతిష్యం చెబుతుంది గ్రహాలు, నక్షత్రాలు నీ జీవితాన్ని కంట్రోల్ చేస్తాయి అని. మరి బైబిల్ ఏం చెబుతుంది? యెషయా నలభై ఏడు పదమూడు నుంచి పద్నాలుగు వరకు ఏమని ఉందంటే, ఆకాశ గగన నక్షత్ర శకునాలు చెప్పేవారు నిన్ను రక్షించలేరు. డ్యూటర్నామీ పద్దెనిమిదిలో ప పది నుంచి పన్నెండు వరకు మనం చూడవచ్చు. గణకులు, మంత్రగాళ్ళు, శకునకారులు వీరిని దేవుడు అసహ్యించుకుంటాడు. అంటే బైబిల్ స్పష్టంగా చెబుతుంది, జ్యోతిష్యం దేవుని నుండి కాదు. మన ఫ్యూచర్ను గ్రహాలు కాదు, దేవుడు నిర్ణయిస్తాడు. సామ్స్ వన్ థర్టీ నైన్ చెబుతుంది, నా రోజులు అంతా నీవే నిర్ణయించావు అని. జ్యోతిష్యం మీద నమ్మకం పెట్టుకోవడం అంటే దేవుని మీద నమ్మకం తగ్గించడం. ఇమాజిన్, ఎగ్జామ్కి వెళ్లే ముందు జ్యోతిష్యుడు చెబితే నీ రాశి బాగా లేదు, ఫెయిల్ అవుతావు అని. అదే నమ్మితే మనలోని ఫెయిత్, కాన్ఫిడెన్స్ పోతుంది. కానీ దేవుడు చెబుతున్నాడు, నేను నీకు భవిష్యత్తు ఆశ ఇస్తాను అని ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండులో మనం చూడవచ్చు. ఇదే మనకు నిజమైన గ్యారంటీ. జ్యోతిష్యం, రాశి ఫలాలు టెంపరరీ హోప్ ఇస్తాయి, కానీ దేవుని వాక్యం నిజమైన ఫ్యూచర్ అండ్ ఎటర్నల్ హోప్ ఇస్తుంది. సో ఆస్ట్రాలజీ లేదా గాడా, మీరు ఎవరిని నమ్ముతారు? మీకు ఏమనిపిస్తోంది? క్రైస్తవులు జ్యోతిష్యం నమ్మాలా లేక పూర్తిగా అవాయిడ్ చేయాలా? కింద కామెంట్ చేయండి. మరిన్ని బైబిలికల్ ఆన్సర్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.